జపమాలతో జపించేటప్పుడు ఈ నియమాలు పాటించండి. అంతా శుభమే జరుగుతుంది. రోజువారీ జీవితంలో దేవుడిని ఆరాధించేటప్పుడు అతనిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు జపం చేస్తుంటారు. అయితే శుభ ఫలాలను పొందాలంటే ఈ జపమాలను జపించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. భగవంతుని స్మరించుకుంటూ జపం చేసేటప్పుడు ముందు మంచి స్థితిలో కూర్చోవాలి. ఇక పూజకు కూర్చున్నప్పుడు నేలపై కూర్చుని జపం చేస్తే ఫలితం ఉండదు. అందుకే జపించేటప్పుడు ఆసనం మీద కూర్చోవాలి. అంతేకాకుండా జపం చేసేటప్పుడు ఎల్లప్పుడూ తూర్పు ముఖంగా ఉండాలి. జపమాల జపించేటప్పుడు జపమాల ఎల్లప్పుడూ హృదయ చక్రం దగ్గర ఉండాలి. అలాగే జపానికి మధ్య వేలును ఉపయోగించాలి. పూసలను భర్తీ చేయడానికి మీ బొటన వేలును ఉపయోగించాలి. అలాగే పూసను మార్చేటప్పుడు దానిని తన వైపుకు తిప్పుకోవాలని, జపం చేసే ముందు స్నానం చేయడం తప్పనిసరి. దీనితో పాటు ప్రశాంత వాతావరణంలో మరియు శుభ్రమైన ప్రదేశంలో కూర్చుని మాల జపించాలి. బ్రహ్మ ముహూర్తం నాడు జపిస్తే ఎక్కువ ఫలం లభిస్తుంది. జపమాలతో జపించేటప్పుడు ఎలాంటి పొరపాట్లు చేయకండి. ఇందులో జపమాల ధరించవద్దు. పూజానంతరం దానిని మీ దేవుని మందిరంలో ఉంచండి. ఇతరుల రోజరీతో మంత్రాన్ని ఎప్పుడూ జపించకండి. మంత్రాన్ని జపించేటప్పుడు ఎలాంటి ప్రతికూల ఆలోచనలను మీ మనస్సులోకి రానివ్వద్దు. అలా చేయడం వల్ల మంత్రం యొక్క ప్రభావాలు నాశనం అవుతాయని మీరు రోజూ ప్రార్థిస్తున్నట్లయితే మీరు ఈ నియమాలను తెలుసుకోవాలి. వాటిని ఆచరించి ఫలితాలు పొందాలని చెప్పారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.